Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. బ్లడ్ చంద్రగ్రహణం, తిరుమల శ్రీవారి ఆలయం మూసివేత అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel like చేయండి, ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Madhava Ambati YouTube channel. ఈ విషయంలోకి వెళ్తే, బ్లడ్ చంద్రగ్రహణ ప్రభావం కారణంగా ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీవారి ఆలయాన్ని అధికారులు మూసివేశారు. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఆదివారం అన్ని ఆర్జిత ఆర్జిత సేవలు రద్దు చేశారు. అర్ధరాత్రి పన్నెండు తర్వాత నిర్వహించే ఏకాంత సేవను కూడా మధ్యాహ్నం మూడు గంటలకే పూర్తి చేశారు. భూవరాహస్వామి ఆలయంతో పాటు అన్నప్రసాద వితరణ కేంద్రాలను సైతం మూసివేశారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా యాభై వేల పులిహార మరియు బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేస్తున్నారు. సోమవారం తెల్లారుజామున ఆలయాన్ని తెరిచి శుద్ధి చేశాక తిరిగి మూడు గంటలకు ఉదయం మూడు గంటలకు శ్రీవారి ఆలయాన్ని తిరిగి ప్రారంభిస్తారన్నమాట. ఇది విషయం. శ్రీవారి ఆలయం తిరుమల మూసివేయడం జరిగింది. సోమవారం ఉదయం తెల్లారుజామున మూడు గంటలకు ఓపెన్ చేస్తారు. అప్పటి నుంచి భక్తులకు అందరికీ దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి సోమవారం తెల్లవారుజామున మూడు గంటల తర్వాత నుంచి. ఇది విషయం. భక్తులందరూ తిరుమల శ్రీవారి అధికారులందరికీ సహకరించవలసిందిగా కోరడం అనేది. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.